హాయ్ అండి, నమస్తే. Welcome back to Silkeesfoods. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియోలో మంచి breakfast గోధుమ రవ్వ ఉప్మా చూపించబోతున్నాను. ఈ గోధుమ రవ్వ ఉప్మా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు 2 డేస్కి ఒకసారి ఈ breakfast ని తీసుకుంటే చాలా మంచిది. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళైనా సరే ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పద్ధతిలో చేశారంటే ఉప్మా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆలస్యం లేకుండా ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మందపాటి గిన్నె పెట్టుకుని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకొని స్టవ్ని సిమ్లో ఉంచి ఒక 5 మినిట్స్ పాటు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను అన్పాలిష్డ్ జవ్వ గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఇది మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. ఇది లేకపోతే మీరు నార్మల్దైనా యూజ్ చేయొచ్చు. రవ్వ వేగిందంటే మనకి ఇలా రవ్వ కొంచెం వైట్ కలర్లో వస్తుందండి. రవ్వ కొంచెం తెల్ల తెల్లగా వచ్చినప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ని వెలిగించుకొని స్టవ్ పైన అదే పాన్ పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను మినపప్పు, పచ్చిపప్పు కూడా వేసుకోవాలి. తర్వాత 1 స్పూను వరకు జీలకర్ర కూడా వేసుకోండి. స్టవ్ని సిమ్లోనే ఉంచి ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన అల్లం తరుగు వేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా 1 నిమిషం పాటు వేయించుకోండి సిమ్లో ఉంచి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయల కలర్ మారిన తర్వాత 2 స్పూన్ల వరకు బీన్స్ ముక్కలు, హాఫ్ కప్పు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒక హాఫ్ కప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకొని 1 నిమిషం పాటు బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టి టమాటా పూర్తిగా మగ్గేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకుందామండి. చూడండి, టమాటా అనేది ఇక్కడ మనకి పూర్తిగా మగ్గిపోయింది, మెత్తగా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఎసురుకి నీళ్లు పోసుకుందామండి. ఏ గిన్నెతో అయితే మనం రవ్వని మెజర్ చేసుకున్నామో అదే గిన్నెతో 1 కప్పుకి 3 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి.
3 కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి, ఉప్పు వాటర్లో పూర్తిగా కలిసే వరకు. ఇప్పుడు మూత పెట్టి వాటర్ మనకి పూర్తిగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా కాగనివ్వాలి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, గోధుమ రవ్వ ఉప్పు అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. చూడండి, కొంచెం సేపటికి మనకి ఇలా వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు హాఫ్ కప్ సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు వాటర్ని తెరలనివ్వండి. వాటర్ బాగా తెరలిన తర్వాత ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి, వాటర్ అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకుందాము. చూడండి, మనకి ఇలా ఒక 80% వరకు రవ్వ ఉడికిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదండి. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, రవ్వ అనేది చక్కగా ఉడికిపోయింది. అట్ the same time upma కూడా మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అంతేనండి, ఉప్మా అనేది చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ చక్కగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఇలానే నార్మల్గా అయినా తినొచ్చు, లేదా ఏదైనా పులుసు కూరల్లో కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది. ముఖ్యంగా షుగర్ని కంట్రోల్ చేస్తుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి వెయిట్ గెయిన్ కాకుండా కాపాడుతుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.